అంతే.
ఓకే స్వామీజీ, అందరికీ స్వేచ్ఛ ఉంది, కానీ తన అభిప్రాయాన్ని అందరూ ఎందుకు అంగీకరించరు?
ఉమ్. ఉమ్. ఇక్కడ ప్రశ్నలో అందరికీ స్వేచ్ఛ ఉంది. ఏ ఒక్క వ్యక్తి తన అభిప్రాయాన్ని తన ఇష్ట- ఇష్టానుసారంగానే ప్రవర్తిస్తారు. అది ఏ విషయంలో అయినా కావచ్చు, ఆధ్యాత్మికం కావచ్చు, ధార్మికం కావచ్చు, ఒక శుభకార్యం కావచ్చు, ఒక అశుభకార్యం కావచ్చు, దేశం గురించి కావచ్చు. సమస్య వచ్చినప్పుడే అభిప్రాయాలు చెబుతారు. అది చిన్నదా పెద్దదా కాదు. దానికి కారణం ఏంటి? స్వేచ్ఛ ఉంది. మానవుడికి మాత్రమే స్వేచ్ఛ ఉంది. జంతువులు లేదా అంటావు, దానికి ఉంటుంది. ఉదయమే తను వేటకు బయలుదేరుతాయి. వేట అంటే ఆహారం గురించి. ఇది కేవలం జంతువు ప్రవృత్తి, పక్షుల ప్రవృత్తి. పక్షులు లేవగానే ఆహారాన్ని బయలుదేరుతాయి. స్నానం చేయటం, నిత్యకృత్య వ్యవహారాలు చేయటం మనలాగా ఉండదు కదా, అలాగే జంతువులకి అలా ఉండదు కదా. లేస్తూనే ఆమె ఏం చేస్తుంది? ఒకటి రెండు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆ, పాలు ఇవ్వటానికి ప్రయత్నిస్తుంది. దానికి స్వేచ్ఛ ఉంది. అది అందరూ యాక్సెప్ట్ చేస్తారా లేదా పక్కన పెట్టింది. తన అభిప్రాయాన్ని మాత్రమే జంతువులు తగ్గించి, ముఖ్యంగా వేట బయటికి వెళ్తాం ఎందుకు? ఆహారం గురించి. అది మాంసభక్షణాలా లేకపోతే ధాన్యం తినే పెట్ట అని మనకు అనవసరం. ఆ స్వేచ్ఛలో ఉన్నప్పుడు అవతల దాంతో పోటీ వస్తుంది, దాంతో అది చూపిస్తుంది, ఇటు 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 తింటుంది. ఇది మార్చుకోవచ్చు, మార్చుకోకపోవచ్చు, తగాదా పడవచ్చు. ఆ విధంగానే ప్రతి మానవుడికి కూడా.